నమస్తే, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సంక్రాంతి పండుగ సెలవు రోజులు కావడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, భూ కబ్జాదారులు ప్రభుత్వ డిగ్రీ కళాశాల మీద కన్నుపడింది. డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ మల్లం నవీన్ నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి తెలపడంతో వారి ఆదేశాల మేరకు నర్సంపేట మార్కెట్ చైర్మన్ పాలయి శ్రీనివాస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలను పరిశీలించి భూ కబ్జా చేసిన వారిని ఎంతటి వారినైనా వదిలిపెట్టమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ డాక్టర్ మల్లం నవీన్, సత్యనారాయణ, సోమయ్య, కమలాకర్, రాంబాబు, రైముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరు రాసుకో. నెంబర్ ఏమన్నా ఉన్నదా అమ్మా?
ఆ పెద్ద కన్నీళ్ళ నుంచి మొత్తం.
అయితే ఇక ఇక సార్తో పని కాదని చెప్తే ఎమ్మెల్యే అంతకుముందు ఫోన్ చేసింది, ఏది ఫైవ్ హండ్రెడ్ మీటర్ కాదు సార్, రేపు ఫిక్సేషన్ కాగానే పెంచి కొట్టించి అక్కడక్కడ పిల్లర్స్ వేసి పారేసి కింద బెడ్ పోయిస్తాను. ఇక బ్యాలెన్స్ వర్క్ అనేది ఇప్పుడు మనం కంప్లీట్ చేసి ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది? మరి టెండర్ కాకముందే కంప్లీట్ చేసినాం. ఇది అట్లే చేస్తే అయిపోతుంది. ఎమ్మెల్యే గారితో చెప్పి ఇది ఇట్లా అయితేనే
ఏ ఇప్పుడు స్పెషల్ దానికోసమే ఒక పది నిమిషాల దీని గురించి బయటకు వస్తుందారా?
ఇక్కడైతే ఇయ్యండి. ఏదో పెట్టినావు కానీ అది చూసినా కానీ ఓపెన్ చేసి అంత లేదు. ఎంఆర్ఓతోనూ వాళ్ళతో మాట్లాడే ఉన్నది కాబట్టి మళ్ళీ ఫిక్సేషన్ సర్వే చేసి మా ఆఫీస్
వాళ్ళు మున్సిపాలిటీ అని చెప్తున్నారట, వాళ్ళు మున్సిపాలిటీ అని చెప్తున్నారట.
మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు చేస్తారు, వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది? ఏ దీజీ నువ్వు మున్సిపాలిటీ వాళ్ళతో చేయించిన ఏంది? చెప్పు.
అదే అదే చూస్తున్నాం సార్. ఎంత చేసినా అదొక
నర్సంపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో మొన్న సంక్రాంతి హాలిడేస్లో కొంత గుర్తు తెలియని వ్యక్తులు డిగ్రీ కాలేజీ సంబంధించిన జాగాను దుస్ దున్నినట్టు దృష్టికి వచ్చింది. ఎంబడే ఎమ్మెల్యే గారి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దాన్ని పరిశీలించి రెవెన్యూ వాళ్ళతో సుధా ఇంతకుముందే మాట్లాడడం జరిగింది. సోమవారం నాడు సర్వే చేసి గతంలో అద్దులుండే కాబట్టి అద్దులుండి గతంలో సుధా ఎమ్మెల్యే గారి నియోజకవర్గ డెవలప్మెంట్ ఫండ్ నుంచి దాదాపు పదిహేను లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళ కోసానికి కేటాయించడం జరిగింది.
కానీ కొంత ఆ రూ రూములు రూములకు అడిషనల్ క్లాస్ గదుల కోసానికి ఇరవై లక్షలు, కాంపౌండ్ వాల్ కోసానికి పదిహేను లక్షలు గతంలో కేటాయించడం జరిగింది. అడిషనల్ రూములు కంప్లీట్ అయినాయి. ఈ వారంలో ఈ కాంపౌండ్ వాల్ సుతా మొదలుపెట్టే ఏర్పాటు చేస్తామని, ఇంతటి వారున్న వాళ్ళని క్షమించేది లేదు. ఇది భవిష్యత్ తరాలకు ఉపయోగపడే కాలేజ్ కాకుండా ఎవరో ఒక్కరి కోసానికి కాదు ఇది. కాబట్టి దీన్ని గుం సెంటు సుతా కబ్జా కాకుండా దాన్ని భూమిని పరిరక్షిస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు సోమవారం రోజు ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో గౌరవ మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మున్సిపాలిటీ రెవెన్యూ వాళ్ళతోని సోమవారం నాడు జాయింట్ పెట్టి దీన్ని చుట్టూ ట్రెంచ్ కొట్టించి పని సుతా వారం రోజులల్లా స్టార్ట్ చేసే విధంగా చూస్తామని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా.
నర్సంపేటలో కొద్దిగా ఆక్రమణ ఏదో గురవుతున్నట్టుగా ఒక వార్త వచ్చినందుకు దాని గురించి గాను ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మాకు పురమాయించడం జరిగింది. మేము వచ్చి చూడడం జరిగింది. సారు ఎలక్ట్ అయిన ఇమ్మీడియట్గా ఫస్ట్ స్టెప్లోనే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నర్సంపేటకు విజిట్ చేసి దాదాపు రెండు గంటలు ఇక్కడ ఉండి ఇదంతా కూడా చూసి తప్పనిసరిగా ఇది ఖచ్చితంగా దీని కాంపౌండ్ వాళ్ళని ఏర్పాటు చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా కార్యాచరణలో భాగంగా అదనపు గదులకు మరియు కాంపౌండ్ వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఫండ్స్ నుండి. అలాగే ఎంఆర్ఓ గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఆక్రమణకు గురి కాకుండా చూసుకుంటామని చెప్పేసి.
సుమారుగా ఇది ఎంత ల్యాండ్?
దాదాపు పద్దెనిమిదిన్నర ఎకరాల ల్యాండ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందింది. ఎలాంటి ప్రైవేటు వాళ్ళు కూడా దీన్ని ఆక్రమణకు గురి కాకుండా చూసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎప్పుడూ మాకు వెన్నంటి ఉన్నారు, తప్పనిసరిగా చూసుకుంటామని చెప్పేసి చెప్పారు. ఎంఆర్ఓ దృష్టికి కూడా మేము తీసుకెళ్తున్నాము. తప్పనిసరిగా దాన్ని ఆక్రమణకు గురి కాకుండా చూసుకుంటాం.
ఓకే.